హరే కృష్ణ హరే కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడిచ్చిన ఉపదేశాలను మనోస్థితిలో మనం అర్థం చేసుకొని అలా జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సర్వసాధారణంగా మనసును జయిస్తే మానవుడు చాలా సంతోషంగా ఉంటాడు. అయితే ధ్యానంలో మనసును జయిస్తే మానవుడు సచ్చిదానందాన్ని పొందుతారు అని కృష్ణ పరమాత్ముడు తెలియజేస్తున్నారు. ఈ రోజు ఆరో అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం. అయితే ఇక్కడ కూడా ఈ శ్లోకంలో కూడా అర్జునుల వారు ఇంకొక ప్రశ్న వేస్తారు. నిన్న మనము ముప్పై మూడవ శ్లోకం వివరించుకున్నాం. ఏమని అడిగారు? మీరు బాగా చెప్పారు ధ్యానం ఎలా చేయాలి అని, కానీ మనస్సు చంచలంగా ఉంది. ఈ మనస్సు ఏదైతే ఉందో ఈ చంచలత్వం వల్ల మీరు చెప్పిన ధ్యాన యోగాన్ని చేయలేకపోతున్నాను అని ప్రశ్న వేశారు. అలాగే ఈ రోజు కూడా ఇంకొక ప్రశ్న కృష్ణ పరమాత్మకి వేస్తా అడుగుతూ ఉన్నారనమాట అర్జునుల వారు. అర్జునుడు అంటే ఒక రకంగా నారాయణుడు కి తో ఉండే నరుడు అని అర్థం. అంటే ఒక రకంగా మనందరి మనసుల్లో ఉన్న అనుమానాలని ఇక్కడ అర్జునుల వారు మన తరపున అడుగుతున్నారు అని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ రోజు శ్లోకాలు ఏం అడుగుతున్నారు, మనం వాటిని ఎలా అర్థం చేసుకుని విశ్లేషించుకోవాలి, నిజంగా మనలో అలాంటి అనుమానాలు ఉన్నాయా, అయితే ఉంటే తర్వాత కృష్ణ పరమాత్ముడు ఏ సొల్యూషన్ ఇవ్వబోతున్నారు. ముప్పై ఐదవ శ్లోక అందరికి చాలా ఆ ఇష్టమైన శ్లోకం, నాకు చాలా ఇష్టమైన శ్లోక. రేపు వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠించుకుని ఆ తర్వాత వివరించుకుందాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ మ్యామ్. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వయోరివ సుదుష్కరం. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఓ కృష్ణ, ఈ మనసు మిక్కిలి చంచలమైనది, అలాగే ప్రమథనశీలమైనది, అంటే మదించు స్వభావం కలిగినది, మంచి చెడు అని నిన్ను ఊగిసలాడి చేస్తూ ఉంటుంది, అంతటి దృఢంగా నిన్ను కదిలివేయించేస్తూ ఉంటుంది కదా. మరి అంతటి బలమైనది కనుకే నిగ్రహించుటగా కా నా వల్ల అవ్వట్లేదు. సో నువ్వు చెప్పిన ఏదైతే చక్కటి ధ్యాన యోగం ఉందో అది నాకు సాధ్యమగునా అని ఒక అనుమానాన్ని పెడుతున్నది. ఎందుకని? ఇక్కడ చూడండి రెండు లక్షణాలు. నిన్న ఏం చెప్పారు? మనసు చాలా చంచల స్వభావం కలిగినది అని చెప్పారు. ఇక్కడ ఏంటి? చంచల స్వభావమే కాదు, ఇంకొక ఆ క్వాలిటీ, మనసుకు ఇంకొక క్వాలిటీ ఉంది. అది ఏంటిది?
అది అంటే నిన్ను ఒక రకంగా క్షీరసాగర మదనంలో ఎలా అయితే మదిస్తామో అలాగే నిన్ను నిరంతరము కూడా మంచి చెడు వైపుకి తిప్పుతూ ఉంటుంది. అంటే నీ మనసులో రాక్షసత్వం ఉంది, అలాగే దైవతత్వం ఉంది. ఈ మధ్య ఊగిసలాడుతూ ఉంటాడు మానవుడు, ఎటువైపుకు ప్రయాణం చెయ్యాలి. సో ఇది ఏం చేస్తుంది? పోనీ ఏమన్నా ఒకసారి నిర్ణయం తీసుకున్నాక సరే అని అంటారా? కాదు, మళ్ళీ ఇంకొక అనుమానం ఇస్తుంది, మనలో కలిగిస్తూ ఉంటుంది. సో మనసుకి రెండు లక్షణాలు. దీని వల్ల ఏం చేస్తుంది అంటే నిలకడగా ధ్యానాన్ని చేయలేదు. ధ్యానము అంటే మనస్సుని, అంతఃకరణ ఇంద్రియాలను శుద్ధి చేయడం. ఎప్పుడైతే ఈ మనస్సు మదించే స్వభావం కలుగుతూ ఉందో అప్పుడు ఏం చేస్తుంది? మీకు అనుమానాలు కలిగిస్తుంది, నిలకడగా ఒక స్వభావం ఉండదు. ఏంటి ఇది ఎలాగ మనం విశ్లేషించుకోవాలంటే సర్వసాధారణంగా మన జీవితాల్లో ఉన్నవే. పొద్దున్నే ఆ క్లాసెస్ పెట్టుకున్నాం కదా, ఉదయాన్నే యోగా క్లాసులు పెట్టుకున్నాం కదా, మీ మనసులో ఎన్ని అనుమానాలు ఉన్నాయి ఇప్పుడు చెప్పండి? ఇవి వ్యర్థ, లేదా ఇంకొక ఇవేనా, ఇవే ఇంతవరకు సరిపోతాయా, నేను ఆరోగ్యంగా ఉంటానా, నేను ఫిట్ గా అవుతానా, లేకపోతే ఇంకా వేరే యోగా క్లాసెస్ కి వెళ్ళాలా, ఇవి చాలా సింపుల్ గా ఉన్నాయి కదా, లేకపోతే ఇవి ఆ ఇంకా వేరేగా డబ్బులు కట్టి ఇంకొక ఆ యోగా సెషన్స్ కి వెళ్దామా, లేకపోతే ఇవి కాకుండా వేరే ఎక్సర్సైజెస్ చూద్దామా, లేకపోతే పూర్తిగా ఆసనాలు వేద్దామా? ఇవి మీలో ఎన్ని కన్ఫ్యూజన్ స్టార్ట్ అయ్యి ఉంటాయి ఈ రెండు రోజుల్లో. నిలకడగా చేయగలిగినంత ఒక ఫార్టీ వన్ డేస్ ఈ ప్రోగ్రామ్ ని కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ ఇంకా బాగుంటే దీన్ని అడిషనల్ గా ఇంకేమన్నా నేర్చుకుందాం అనే స్థిరత్వం వస్తుందా? రాదు. వెంటనే మీరు ఏం చేస్తారు? ఎంక్వైరీ చేస్తారు, ఎవరెవరు యోగాలు నేర్చుకుంటున్నారు, ఏమేమి నేర్పుతున్నారు, వాళ్ళు ఎలా నేర్పుతున్నారు, వాళ్ళకి ఏం వచ్చాయి. సో it's all ఇదే కదా. మీరు ఒక నిర్ణయం తీసుకుని ఒకటి ఫాలో అవుదాము అనుకునే తర్వాత ఎన్ని ఎన్ని అనుమానాలు వచ్చాయి ఇప్పటికి? ఇప్పుడు మనసు ఎటు వెళ్ళాలి అర్థం కాక, తప్పక చేసేదాని మీద శ్రద్ధ లేక మనలో పని చేస్తూనే ఉంటాం, కానీ శ్రద్ధ ఉండదు, కాన్సన్ట్రేషన్ ఉండదు, సరైన ఫలితం తీసుకోలేదు. అంతే కదా. నువ్వు శ్రద్ధగా శ్రమ పెట్టకుండా ఈ ప్రోగ్రామ్ ని యాక్సెప్ట్ చేసుకుని స్టార్ట్ అయిన తర్వాత కంప్లీట్ చేయి. మనకి ముందు ముందు ఒక అధ్యాయంలో కృష్ణ పరమాత్మ చెప్తారు, ఆయనకి బాగా నచ్చిన లక్షణం ఏంటో తెలుసా? ఏదైనా ఒక పని మొదలు పెడితే దాన్ని ముగించాలి. ఎవరైతే ఒక పని మొదలు పెట్టి దాన్ని ముగిస్తారో వాళ్ళంటే కృష్ణ పరమాత్ముడికి ఇష్టం ఉంటది.
It's very important. కానీ మనం ఏం చేస్తాం? కొంచెం దూరం ప్రయాణం చేస్తాం, ఇది వద్దనుకుంటాం, ఇంకొకటి ప్రయాణం చేస్తాం, అది వద్దనుకుంటాం, ఇంకోటి ప్రయాణం చేస్తాం, అది వద్దనుకుంటాం, ఎక్కడా. కాబట్టి ఫలితము పరిపూర్ణంగా రాదు. సో పరిపూర్ణంగా రాకపోతే పర్లేదు, ఏదో ఒక ఫలితం వస్తుంది. కానీ నీకు ఏకాగ్రత చిత్తం ఉండదు, నీకు తృప్తి ఉండదు, నీకు మనశ్శాంతి ఉండదు. అవునా కదా? ఇంకేముంది జీవితంలో? ఇంకా మనశ్శాంతి లేకపోతే అలజడే. అలజడిలో ఏం ఆనందాన్ని పొందుతావు? ఏం ఆనందాన్ని పొందలేవు. సో ఇక్కడ ఏం చెప్తున్నారు? నువ్వు కళ్ళు మూసుకుని కూర్చున్నా మనస్సు ఇలా మదిస్తూ ఉందనుకోండి, ఏం లాభం? సో ఈ మనసుకి ఈ లక్షణం ఉంటుంది. ఇదే కాదు, అనేక విషయాలలో మనిషి ఇలా అలజడి పొందుతూ ఉంటాడు. అది మామూలుగానే చంచల స్వభావం. చంచలం అంటే కదిలే స్వభావం అనుకుంటారు, కాదు. నిన్ను ఎక్కడి దాకా కదిలించేస్తుంది? ఇప్పుడు మనం మామూలుగా మనోస్థితిలో చెప్పుకుంటున్నాం కాబట్టి కొంచెం వివరంగా చెప్పుకుందాం. ఏదైనా ఒక గొడవ జరిగితే ఇల్లన్న తర్వాత గొడవ జరగకుండా ఉండదు కదండి. ఎవ్వరు మా ఇంట్లో గొడవలు జరగట్లేదంటే మేము చాలా బాగుంటున్నామని చెప్తున్నారు అంటే అబద్ధం. ఇద్దరు మనుషులుంటే అభిప్రాయ భేదం ఖచ్చితంగా ఉంటుంది. శివపార్వతులకే ఉంది, లక్ష్మీనారాయణలకే ఉంది, ఇద్దరు మనుషులకు ఉండదా? మీరు చెప్పండి. డెఫినెట్ గా ఉంటుంది. జీవాత్మకి పరమాత్మకి అభిప్రాయ భేదాలు ఉంటాయి. జీవాత్మ నేను ఇటు వెళ్ళాలంటాడు, పరమాత్మ నువ్వు అటు కాదురా నాయన నా వైపుకి రావాలరా అంటూ ఉంటారు. సో ఈ అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఈ అభిప్రాయ భేదం ఉంటే పర్లేదు, కానీ ఎప్పుడైతే అభిప్రాయ భేదం వచ్చిందో మీరు ఒకటి అంగీకరించరో, అంగీకరించకపోవడం వరకు it's fine, ఏం అవ్వదు, సహజంగా భిన్నత్వం ఉంటుంది. కానీ అంగీకరించకపోగా ఎదుటి వాళ్ళు నిన్ను నీ మాటను అంగీకరించలేదని వాళ్ళతో నీ ప్రయాణం మొత్తాన్ని నువ్వు వెనక్కి వెళ్ళి ఎప్పుడెప్పుడు అంగీకరించలేదో అన్ని లిస్ట్ చేసి మళ్ళీ పోట్లాడతావు. ఇంత పెద్ద ప్రయాణంలో వాళ్ళు నీతో అంగీకరించిన విషయాలు గుర్తుండవు. వాళ్ళు నీతో అంగీకరించిన, ఇగో చూడండి, అదే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, వాళ్ళ మధ్య ఒక గొడవ వస్తే వాళ్ళు పెళ్లి రోజు దగ్గర నుండి లేదా పెళ్లి మాటలు జరుగుతున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల మధ్య జరిగిన తేడాల దగ్గర నుండి మొదలు పెడతారు. అక్కడ నుండి మొదలుపెట్టి ఈ రోజు వరకు మొదలు పెడతారు. సో అంటే ఎంత చంచలం అంటే నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది, పదేళ్ల క్రితం తీసుకెళ్ళిపోతుంది.
మీకు ఇంకా ఒక సింపుల్ గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఎప్పుడు అంతకుముందు కూడా నేను మీకు ఇది చెప్పాను. ఎప్పుడు ఇలాగే చేస్తారా అని ఒక మాట అంటారు ఇంటికి రాగానే. వెంటనే ఎప్పుడు ఇలాగే చేస్తారా అని ఒక మాట అనగానే, ఎప్పుడు ఇలాగే చేశానా, నిన్నే కదా షాపింగ్కి తీసుకెళ్ళాను, మొన్నే కదా చీర కొన్నాను, ఆ మొన్నే కదా ఇవన్నీ చేశాను, ఈ ఒక్క రోజే ఇలా అంటే ఎప్పుడు ఇలాగే ఈ ఎప్పుడు అనే పదం ఎంత దూరం తీసుకెళ్ళిందండి? సో చంచలత్వం అంటే ఇది. ఇక్కడ భార్యకి భర్త మీద ఇష్టం లేదా, భర్తకి భార్య మీద ఇష్టం లేదా కాదు, లేదా వీళ్ళిద్దరి మధ్య ప్రేమ లేదా విషయం కాదు. ఇక్కడ చంచలత్వం ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే ఈ అభిప్రాయ భేదం ఎక్కడి నుండి స్టార్ట్ అయిందో అక్కడి నుండి దాకా తీసుకెళ్ళిపోతుంది. ఇక్కడ వాళ్ళిద్దరికి ఇష్టం లేకపోతే ఇంత దూరం ప్రయాణం చేయరు. ఎంతో కొంత ప్రేమ ఉండే ఉంటుంది, ఎంతో కొంత ఇష్టం ఉండే ఉంటుంది, లేకపోతే ఇన్ని సంవత్సరాలు ఇలా ప్రయాణం చేయరు. బట్ ఈ మనస్సు చేసే చంచలత్వం ఏం చేస్తుంది? ఈ మనసు గుర్తు పెట్టుకుంటుంది కదా, ఎప్పుడెప్పుడు జరిగినాయి అన్ని, అవకాశం వచ్చినప్పుడల్లా దాన్ని ఉపయోగిస్తూ, అది ఏ మదనం. దీనివల్ల ఏమవుతుంది అంటే నువ్వు అనుకున్న ప్రయాణం చేయలేవు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. చాలా మంది స్టూడెంట్స్ లేదా మీరు అందరూ ఒక స్కెడ్యూల్ వేస్తారు, ఇక్కడ నుండి ఈ రోజు నుండి ఇలా ఉండాలి, ఉదయాన్నే లేవాలి, తర్వాత నేను ఈ టైంకి యోగా క్లాస్కి వెళ్ళాలి, ఈ టైంకి ధ్యానం చేయాలి, ఇలా చేయాలని మూడు రోజులు చేస్తారు. నాలుగో రోజు మనకి చేయడం ఇష్టం ఉండదు. అప్పుడు ఏం చేస్తాం? ఇలాంటి స్కెడ్యూల్స్ మనం మెయింటైన్ చేయాలా ఏంటి, ఇలా మెయింటైన్ చేస్తేనే అందరూ సుఖంగా ఉంటున్నారా? సో మనం ఏం చేస్తాము? ఆప్షన్స్. వాళ్ళు అలా మెయింటైన్ చేయకుండా బాగున్నారు కదా, ఇప్పుడు నేను మాత్రం ఎందుకు మెయింటైన్ చేయాలి? సేమ్ పిల్లలు కూడా అంతే చేస్తారు. మీరు ఇంట్లో ఎలా చేస్తారు? వాళ్ళు కూడా చదువుదాం అనుకుంటారు కానీ చదవరు. ఎప్పుడు చదువుతానే ఉండాలి. ఒకసారి చదివితే నాకు ఎందుకు గుర్తుండదు, నాకు దేవుడు అన్యాయం చేశాడు, నాకే ఎందుకు ఇలా జరుగుతుందా అంటే నువ్వు చెయ్యవలసిన పని చెయ్యకుండా నువ్వు చెయ్యాల్సిన పనిని ఎదుటి వాళ్ళు నీతో ఎక్కువ చేయిస్తున్నారని చెప్పి, అంటే పరమాత్ముడు ఎక్కువ చేయిస్తున్నాడని చెప్పి నువ్వేం చేస్తుండో దేవుణ్ణి నిందిస్తూ ఉంటావు. కళ్ళు మూసుకుని ధ్యానం చేయరా అంటే ధ్యానం మీద అనేక అనుమానాలు ఉంచుకొని కళ్ళు మూసుకున్నప్పుడు ఈ కళ్ళు మూసుకున్నంత మాత్రాన్ని అయిపోతే ఎంతమంది కళ్ళు మూసుకుని ఉండట్లేదు, ఎందుకు నాకు ఇలా చెప్తూ ఉంటారు కళ్ళు మూసుకుని కూర్చోమని అనుకుంటూ కళ్ళు మూసుకుని కూర్చుంటే నీకు అన్ని జ్ఞాపకాలే వస్తాయి. ఇలాగ నిన్ను నిరంతరం మదిస్తూ ఉంటుంది.
మీకు ఒక విషయం చెప్తాను చూడండి. విశ్వామిత్రుల వారు ఆయన మనస్సు యొక్క చంచలత్వాన్ని మదించడాన్ని ఎలా సాధించారు? ఆయన కూడా ఎన్నోసార్లు, మీకు తెలుసా, విశ్వామిత్రుల వారికి ఒకసారి మేక ముఖము శాపం వచ్చింది, ఒకసారి మేనకతో పాపం ఆయన మోహంలో పడిపోయారు, ఇంకొకసారి వశిష్ఠుల వారి యొక్క పిల్లల్ని చంపడా చంపేశారు. ఇలాగా ఆయనకున్న కోపం, ఆయన మనసులో ఉన్న చంచల స్వభావం, మదించే స్వభావం, నేను గొప్ప అని నిరూపించుకోవడానికి నువ్వు ఎలా అయినా ప్రవర్తింపజేసేలాగా నిన్ను ప్రేరేపిస్తుంది నీ మనస్సు. ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తూ ఉంటారు, కానీ నిజమైన ఆధ్యాత్మిక ప్రయాణం చేసేటప్పుడు ప్రశాంతత రావాలి. రావట్లేదంటే ఏంటి? అది నిజమైన ప్రయాణం కాదు. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నువ్వు ఒకరిని నిందించలేవు. నిందిస్తున్నావు అంటే ఏంటి? నీ ప్రయాణం ఇంకా సరి అయిన మార్గంలో పడలేదు అని అర్థం. నీకు ఒకటి నష్టం జరిగింది, ఎందుకు జరిగిందని ప్రశ్నిస్తున్నావు అంటే ఏంటి? ఇంకా నీకు పూర్తిగా కర్మ సిద్ధాంతం మీద అవగాహన రాలేదు అని అర్థం, రైట్? కాబట్టి నువ్వు అటు ఇటు ఊగిసలాడుతున్నావు. నీకు అవగాహన వస్తే పనితో చేస్తున్నావు, ఒక పనితో నువ్వు చెడు ఫలితాన్ని పొందావు, అదే పనితో మంచి ఫలితాన్ని కూడా పొందొచ్చు. కర్మ సిద్ధాంతం ఇదే నేర్పుతుంది, మంచి పని చేయి, మంచి ఫలితాన్ని పొందు. అందుకని ఫలత్యాగం చేయమని చెప్పారు. కానీ ఇక్కడ మనసు ఏం చేస్తుంది? మనమే ఎప్పుడు మంచి పనులు చేయాలా? ఇప్పుడు వరకు నేను మంచి పనులు చేయలేదా? నేను చాలా మంచిదాన్ని కదా, ఎవరిని నేను ఎక్కువ అనను కదా, సర్వసాధారణమైన ధర్మమైన కోరికలే కదా, నాకు ఒక ఇల్లు కావాలి, నా పిల్లలు బాగుండాలి, వాడికి మంచి ఉద్యోగం రావాలి, నేను చెప్పినట్టు నా కోడలు వినాలి, నా మాట నా అల్లుడు వినాలి, అందరూ నా గుప్పెట్లో ఉండాలి. సహజమే కదా కుటుంబం ఏకంగా ఉండాలని కోరుకోవడం, రైట్? సో ఇవన్నీ ఇవన్నీ ధర్మమా? నిజం చెప్పండి. వాస్తవానికి అందరూ ఎవరి ప్రయాణం వాళ్ళు చేసి చేయడానికే వచ్చారని నువ్వు ఆధ్యాత్మిక ప్రయాణంలో తెలుసుకుంటావు. మరి ఎవరి ప్రయాణం వాళ్ళే చేస్తారు కదా, అందరి ప్రయాణం ధర్మం వైపుకి లా ఉండేలాగా నువ్వు చేతగలిగినంత సాయం చెయ్యాలి అని తెలుసుకుంటావు. మరి ఎందుకు ఇవన్నీ ప్రశ్నిస్తున్నావు? ఎందుకు ఇవన్నీ మనసులో పెట్టుకుని బాధపడుతున్నావు అంటే ఇంకా ఆధ్యాత్మిక ప్రయాణం పట్ల నీకు పూర్తి నమ్మకం కలగల, ఇంకా మదిస్తున్నావు. ఏంటిది? భౌతిక సుఖమా, ఆధ్యాత్మిక ప్రయాణమా, అంగీకారమా, సాధించుకోవడమా?
అవునా కాదా? నేను అనుకున్నది సాధించుకోవాలా లేదా జీవితాన్ని అంగీకరించి ప్రయాణం చెయ్యాలా? కర్మను తొలగించుకోవాలా లేదా కర్మ రాహిత్య స్థితికి వెళ్ళాలా? కర్మను తొలగించి సుఖపడాలా లేదా కర్మ ఈ జీవితం ఈ ప్రయాణం ఈ జ్ఞానాన్ని పొంది సర్వత్రా ఏకభావానికి వచ్చి మనం ధ్యాన స్థితిలో యోగాన్ని పొందాలి? ఏం చెయ్యాలి? పిల్లలు ముఖ్యమా, సంసారం ముఖ్యమా, ఆత్మ ప్రయాణం ముఖ్యమా? వస్తాయా లేవా? ఇవన్నిట్లో ఊగిసలాడటం వల్లే కదండి కొంత దూరం ప్రయాణం చేసి కింద పడిపోతూ ఉంటారు అందరూ. అవునా? బాగా నచ్చిన రోజు మనసుకి ఇంట్లో అన్ని సమకూర్చిన, బాగా గుర్తుపెట్టు, అన్ని బాగున్నప్పుడు నువ్వు గొప్పవాడిగా ప్రవర్తించడం సర్వసాధారణం. నీ దగ్గర అన్ని ఉన్నాయి కదా, నువ్వు మంచివాడిగా అవుతావు. ఏమీ లేనప్పుడు కూడా నీలో ఆ మంచితనం ఉండడం గమనించుకోవాలి. ఇవన్నీ మనస్సులో జరిగే విషయాలు. అందుకని ఇక్కడ అర్జునులు వారు చెప్తున్నారు, మనస్సును జయించండి. అంతకు ముందే మనకి రెండు శ్లోకాల్లో ధ్యాన యోగంలో కృష్ణ పరమాత్ముడు చెప్పాడు, చిత్తము, నీ జ్ఞాపకాల పట్ల నీకు అవగాహన ఉండాలని చెప్పారు. ఇప్పుడు మనస్సులో నువ్వు మదించే విషయాలే నీ హృదయంలో చిత్రాలుగా ఏర్పడతాయి. సో వాటిని జాగ్రత్తగా గమనించుకోవాలి, గమనించుకుని ప్రయాణం చెయ్యాలి. ఇప్పుడు ఈ రెండు ప్రశ్నలు మీకు ఉన్నాయి కదా, మాకు ధ్యానం కుదరట్లా, లేదా శ్వాస మీద ధ్యాస, శ్వాస ఏంటో కూడా తెలియట్లేదు, కళ్ళు మూసుకుని కూర్చుంటే గాలి పోతుందో వస్తుందో కూడా తెలియట్లేదు, ఆ అది తెలియట్లేదు. సరే అని నామం పట్టుకుందామంటే ఏ నామం చెయ్యాలి? ఇక్కడ చాలా చూడండి ఆధ్యాత్మిక ప్రయాణాలు. ఇంకా శివుణ్ణి పట్టుకుంటే త్వరగా ఫలితం వస్తుందా? అమ్మవారిని పట్టుకుంటే త్వరగా ఫలితం వస్తుందా? బీజాక్షర మంత్రం చేస్తే త్వరగా ఫలితం వస్తుందా? హరే కృష్ణ మంత్రం చేస్తే త్వరగా ఫలితం వస్తుందా? ఇంట్లో కూర్చుని ధ్యానం చేస్తే త్వరగా ఫలితం వస్తుందా? గుళ్ళో కూర్చుని ధ్యానం చేస్తే త్వరగా ఫలితం వస్తుందా? లేదా ఎడారిలోకి వెళ్ళో లేదా ఏ చెట్ల కింద కూర్చుని చేస్తే త్వరగా ఫలితం వస్తుందా? ఇన్ని ఆలోచనలు వస్తే కొన్ని రోజులు ఇంట్లో కూర్చుని చేస్తారు. ఇక్కడ కూర్చుంటే కాదట, ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి ధ్యానం చేస్తే లాభం అట. అక్కడికి వెళ్ళి ఒక పదకొండు రోజులు చేద్దాం, పన్నెండు రోజులు అక్కడే చేసేద్దాం. అప్పుడు వెంటనే ఏమనిపిస్తుంది? ఈ సంసారం పెద్ద బరువు, ఈ సంసారం వద్దనిపిస్తుంది. పెళ్ళాం వద్దు, పిల్లలద్దు, ఏం వద్దు, మనం ధ్యానం చేసుకుని చక్కగా సుఖంగా ఉందాం అంటే. అక్కడికి వెళ్ళి ఒక వారం పది రోజులు చేసిన, వామ్మో ఈ ప్రయాణం ఏంటి, నా భార్య ఏమైపోయింది, నా పిల్లలు ఏమైపోయారు, నా డబ్బు ఏమైంది, నా సుఖం ఏమైంది, నా శరీరం ఏంటి, నా పరువు ఏంటి, మళ్ళీ వెనక్కి పరిగెట్టుకుని వస్తారు. మనస్సు ఇంత చంచలంగా ఉంటుంది. అందుకని కృష్ణ పరమాత్ముడు చెప్పారు, నెమ్మదిగా ప్రయాణం చేయాలి, నీ స్థితికి తగినట్టు ప్రయాణం చేయాలి. అప్పుడు నీ స్థితికి తగినట్టు నీ మనసు ఆలోచిస్తుందా?
నీ స్థాయికి తగినట్టు నీ మనసు ఆలోచిస్తుందా? నీ కర్మకు తగినట్టు నీ మనసు ఆలోచిస్తుందా? ఈ మనసులో ఈ మదించే తత్వాన్ని నువ్వేం చేయాలా? దాటాలి. అమృతాన్ని పొందేలాగా చిలకాలి. అందుకనే ఏం చెప్ ఏం చేస్తారు గోపికలు? ఎప్పుడు వెన్న చిలుకుతారు. అంటే నీ మనస్సు ఎప్పుడైతే పరమాత్ముడి వైపే గడ్డ పెరుగులాగా నిర్ణయం తీసుకుంటుందో అప్పుడు మొదలవుతుంది అసలైన చిలకడం. అప్పుడు అవుతుంది మనస్సు నవనీతం. అందుకనే నవనీత చోరుడు. ఈ చంచలమైన మనస్సు, ఏ మనస్సు అయితే నీకెప్పుడు కోరికల వైపు తిప్పుతూ ఇదే కరెక్ట్ అదే కరెక్ట్ అని నిన్ను ఏటువైపు ప్రయాణం చేయాలో నిన్ను ఊగిసలాడించి చేసే మనస్సుని నువ్వు చిలకాలి. సో ఎలా చిలకాలి, ఎలా చెయ్యాలి అన్నది మనకి రేపు శ్లోకాలో పరమాత్ముడు చాలా చక్కగా చెప్తారండి. మనం చాలా స్టోరీస్ చెప్పుకుందాం రేపైతే. ఈ రోజు అన్ని తెలిసినవే కాబట్టి ఈ రెండు విషయాలు మనం సింపుల్ గా చెప్పుకున్నాం. కానీ రేపు సాధన అంటే ఏంటి చాలా విషయాలు చెప్పుకోవచ్చు. ఆ ఒక్క శ్లోక నాకు చాలా ఇష్టమైన శ్లోక. సో రేపు సొల్యూషన్స్ ఇస్తారు పరమాత్ముడు. సో మనస్సుకి రెండు లక్షణాలు ఉంటాయి. ఈ రెండు లక్షణాలని మీరు ధ్యానంలో ఏం చేయాలి? జయిస్తే, ఆ మనస్సుని నిలకడ చేస్తే లేదా మనస్సుని నవనీతం చేస్తేనే ధ్యానంలో యోగాన్ని పొందగలుగుతాం. సో ఈ యోగాన్ని పొందాలంటే ఇలా చంచల స్వభావం ఉండి నిరంతరం నిన్ను ప్రేరణ చేస్తూ నిన్ను మంచి చెడు వైపు ఊగిసలాడుతూ చేసే ఈ మనస్సుని ఎలా జయించాలన్న సొల్యూషన్ రేపటి నుండి కృష్ణ పరమాత్మలో చెప్పడం జరుగుతుంది. అది విని ఒకసారి మన జీవితంలో ఆచరించే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.